అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న రైతు భరోసా రాని వారికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఎంత పట్టా కలిగి ఉన్న రైతులకు రైతు భరోసా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ముందుగా అయితే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సమాచారం తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఇక అప్డేట్లోకి అయితే వెళ్దామండి. ఇక మనకు ఏదైతే సంక్రాంతి పండుగ లోపు నిధులను జమ చేస్తామనేసి చెప్పారో అదేవిధంగా ఇప్పుడు మనకు రైతు భరోసా నిధులు అయితే ఈ జనవరి నెలలో అయితే ఖచ్చితంగా ఇస్తామన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనం ఏదైతే ఈ గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే రైతు భరోసా నిధులను అయితే జమ చేసే తీరుతామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి చేరిన తర్వాత మొట్టమొదటిసారి వాళ్ళు ఇచ్చిన హామీ అయితే రైతు భరోసా అండి. ఇది జనవరి ఇరవై ఆరో తేదీన అయితే ప్రారంభించడం అయితే జరిగింది. వాస్తవానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి ఇప్పుడైతే ఆరు వేలు రూపాయలు మాత్రమే అయితే విడుదల చేస్తున్నారండి. ఇక మూడు ఎకరాలు కలిగిన రైతులకు ఇప్పటిదాకా కూడా మనకు మూడు పాయింట్ నాలుగు వందల యాభై ఏడు కోట్లు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే ఇప్పుడు రైతు భరోసా నిధులను అయితే జమ చేసి తీరుతామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో అయితే తెలపగలరండి. ఎందుకంటే ఇప్పుడు మనకు సంక్రాంతి పండుగ లోపు ఇస్తామని చెప్పేసి మొత్తంగా అయితే నూతన సంవత్సరం సందర్భంగా అయితే ముందు జనవరి నెల నుంచే ఇస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక వారు చెప్పిన విధంగా జనవరి నెల ఏదైతే ఉందో ఈ నెలలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంగా మనకైతే రైతు భరోసా నిధులను అయితే జమ చేస్తామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక దానికి సంబంధించింది కూడా మనకు ఉదాహరణకు చూసుకుంటే మనకు పది ఎకరాలు అన్నట్టయితే పది ఎకరాలలో ఐదు ఎకరాలే పట్టా కలిగి ఉండి మనం సాగు చేసే పంట ఐదు ఎకరాలే అయినట్టయితే మనకు పది ఎకరాల నుంచి ఐదు ఎకరాలు తీసేసి ఐదు ఎకరాల వరకు అయితే మనకు డబ్బులను అయితే మన రైతు భరోసా నిధులను అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కోటి యాభై లక్షల ఎకరాలు ఎకరాలకి నాలుగు లక్షల ఎకరాలు మాత్రమే అయితే సాగుకు వినియోగం లేదనేసి అధికారులు అయితే గుర్తించడం అయితే జరిగిందండి. ఇక దశల వారీగా మనం చూసుకుంటే లక్షల మంది రైతుల ఖాతాలో అయితే నాలుగు నాలుగు వేల నాలుగు పాయింట్ ఐదు వేల యాభై ఏడు కోట్లు అయితే జమ అవ్వడం అయితే జరిగిందండి. అదేవిధంగా మరో పదమూడు లక్షల మందికి అయితే నాలుగు వేల కోట్లు అయితే పెండింగ్లో అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా హోల్డ్లో ఉందని ప్రభుత్వం అయితే పెండింగ్లో ఉంచినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తెలుస్తుందండి. సో మొత్తానికి మనకైతే రైతు భరోసా నిధులు అయితే ఈ నెలలో అయితే జమ చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతన్నలు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thanks for watching video.